విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు కూడా ముఖ్యమని, క్రీడల వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసిక వికాసం కలుగుతుందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అంబర్పేట వాటర్ వర్క్స్ గ్రౌండ్లోని మాజీ ఎంపీ వి హనుమంతరావు ఆధ్వర్యంలో క్రికెట్ ఫెడరేషన్ ఆఫ్ హైదరాబాద్ నిర్వహించిన Rajiv Gandhi All India Under 19 T20 cricket ఛాంపియన్షిప్ను ఘనంగా ప్రారంభించారు. టీమిండియా మాజీ కెప్టెన్, మాజీ ఎంపీ మహమ్మద్ అజారుద్దీన్ ముఖ్య అతిథిగా విచ్చేసి హైదరాబాద్, బెంగళూరు జట్ల మధ్య టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల పట్ల మక్కువ ఎక్కువని, రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హనుమంతరావు తెలిపారు. నేటి తరం విద్యార్థులు శారీరక శ్రమ లేక మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, ఆటలు ఆడితేనే ఆరోగ్యంగా బాగుంటుందని సూచించారు.
All India Rajiv Gandhi international tournament 19వ సంవత్సరం ఇవాళ జరిగింది.
End of power play, 21 for 7.
17 ఏమో తమిళనాడులో మన అక్కడి ఎక్స్ఎంపీ అయినటువంటి అరుణు వాళ్ళు ఇప్పుడు కొడుకు చేస్తున్నారు. అదే కదా అండర్ 14లో అక్కడ మన అమర్జీత్ వారితో పాటు భూపేందర్ సింగ్ కూడా అక్కడ చేస్తున్నారు. అంటే ఇది 19 ఏళ్ల నుంచి కంటిన్యూస్గా 19 ఇక్కడ, 17 తమిళనాడు, 14 అటు మన హర్యానాలో. దీని ఉద్దేశం ఒకటే, మేము పెట్టినప్పుడు ఒకటే ఆలోచన చేసిన, క్రికెట్ అనగానే కాస్ట్లీ గేమ్, కోట్ల రూపాయలు డబ్బు ఉన్నవాడే ప్యాడ్ అన్ని గ్లోజెస్, బట్టలు, షూస్ ఇవన్నీ ఎవడు కొంటాడు? కానీ మనం ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళకు కూడా టాలెంట్ ఉన్నదని గ్రామ గ్రామాలు ఉన్న క్రీడాకారులు కూడా క్రికెట్ ఆడాలన్న ఉద్దేశంతో దానికి నేను సక్సెస్ అయినా. హనుమాన్ విహారీ ఇందులోనే గెలిచాడు. మొన్న వర్మ కూడా మన ఆల్ ఇండియా దాంట్లో ఆడాడు. అదేవిధంగా మొహమ్మద్ సిరాజ్ కూడా వాళ్ళ నాన్న ఆటో రిక్షా నడిపిస్తున్నాడు, అతను కూడా ఇండియాకు ఆడుతున్నాడు.